ఒక పల్లెటూరులో ఒక పాలు అమ్మేవాడు ఉండేవాడు. పాలు, పెరుగు, నెయ్యి అన్నీ అమ్ముకుంటూ తన భార్యతో హాయిగా జీవితం సాగిస్తుండేవాడు. కొన్ని పాలను ఊరిలో అమ్మి ఇంకా కొన్ని పాలతో నెయ్యి చేసి వారానికి ఒకసారి మార్కెట్కు వెళ్ళి అమ్మేవాడు. భార్య నెయ్యిని కేజీ బ్యాగ్స్లో వేసి ఇచ్చేది. ఒకరోజు మార్కెట్కు వెళ్ళి రోజంతా అమ్మి తరువాత ఒక కొట్టుకు వెళ్ళి అక్కడ యజమానికి కూడా అమ్మి తనకు కావలసిన ఉప్పు, పప్పు, బియ్యం లాంటి అన్ని సరుకులు తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అతను వెళ్ళాక కొట్టు యజమాని నెయ్యిని తీసిపెడుతూ ఒక బ్యాగును తూకం వేసి చూశాడు. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఒక కేజీ ఉండాల్సింది కేవలం తొమ్మిది వందల గ్రాములే ఉంది. యజమాని అన్ని తూకం చేసి చూస్తే అన్ని తొమ్మిది వందల గ్రాముల బ్యాగులే ఉన్నాయి. ఆయన మనసుకు చాలా బాధ అనిపించింది.
ఇతనిపై ఇంత నమ్మకం పెట్టుకుంటే నన్నే మోసం చేశాడే
అని కోపగించుకున్నాడు. మళ్ళీ ఒక వారం తర్వాత పాలు అమ్మేవాడు నెయ్యి అమ్మడానికి ఆ షాపుకి వచ్చాడు. అప్పుడు యజమాని,
నీవు మోసగాడివి, నమ్మక ద్రోహివి. నెయ్యి ఒక కేజీ అని తొమ్మిది వందల గ్రాములు ఇస్తావా? ఇకపై కూడా నీతో నేను వ్యవహారం పెట్టుకుంటే నా అంత మూర్ఖుడు ఎవరూ ఉండరు.
అని చాలా పెద్ద గొడవ చేశాడు. అప్పుడు ఆ పాలు అమ్మేవాడు వినయంగా యజమానితో ఇలా చెప్పాడు.
అయ్యా, నేను బీదవాడినే కాని మోసగాణ్ణి కాదు. నా దగ్గర తక్కెడి కొనేంత డబ్బు లేదు. మీ దగ్గర తీసుకెళ్లిన ఒక కేజీ చక్కెర ఆధారంగా ఇంట్లో తక్కెడలా చేసుకుని తూకం చేశాను. ఇందులో నా తప్పేదైనా ఉంటే క్షమించండి.
ఆ మాట వినగానే షాపు యజమాని తల వంచుకుని తన తప్పు తనకు తెలిసి సిగ్గుపడ్డాడు. మనం వేరే వారికి ఏం చేస్తామో తిరిగి మనకు మళ్ళీ అదే జరుగుతుంది. అది మంచి కాని చెడు కాని, గౌరవం కాని అగౌరవం కాని, మోసం కాని నిజాయితీ కాని, తిరిగి మళ్ళీ మనకు అదే తప్పకుండా జరిగే తీరుతుంది. అనగనగా ఒక చెరువులో మూడు చేపలుండేవి. ఆ మూడు కలిసిమెలిసి చెరువులో హాయిగా గడిపేవి. అయితే ఓసారి అటుగా వెళ్తున్న జాలరి ఆ చెరువును చూసి
ఈ చెరువులో చాలా చేపలు ఉండి ఉంటాయి. ఈ సంవత్సరం ఇప్పటిదాకా వానలే పడలేదు. ఇంకో పది రోజుల్లో నీళ్ళన్నీ ఇంకిపోతాయి. అప్పుడు వచ్చి ఈ చేపలన్నింటినీ వల వేసి పట్టేసుకుంటాను.
అనుకుని ఆనందంగా వెళ్ళిపోయాడు. జాలరి మాటలు విని కలత చెందిన మొదటి చేప తన మిత్రులతో సమావేశమయ్యింది.
మిత్రమా, ఇంకో పది రోజుల్లో నీళ్ళన్నీ ఇంకిపోతాయంట.
అప్పుడు వచ్చి మనల్ని వలవేసి పట్టుకెళ్ళిపోవాలని ఆ జాలరి అనుకుంటున్నాడు. ఇక్కడే ఉంటే మనకు ఆపద తప్పదు
అని మొదటి చేప బాధపడసాగింది. వెంటనే దానికి ఒక ఆలోచన వచ్చి,
మిత్రమా, ఇక్కడికి దగ్గరలోనే ఇంకో పెద్ద చెరువు ఉంది. మనందరం అక్కడికి వెళ్ళిపోదాము
అని అంది. అది విన్న రెండో చేప
హా, సర్లే, ఆ జాలరి వచ్చినప్పుడు కదా మనకు అపాయం. అప్పటిదాకా కంగారు పడాల్సింది ఏముంది?
అని తేల్చి చెప్పింది. ఇక మూడో చేప
ఓస్, నీళ్లు ఇంకిపోయినప్పుడు, జాలరి వచ్చినప్పుడు కదా. ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం ఇప్పట్లో లేనే లేదు.
అని చెప్పి ఎంచక్కా వెళ్ళిపోయింది. తను ఎంత చెప్పినా మిగతా రెండు చేపలు వినకపోవడంతో మొదటి చేప ఆ రాత్రికి రాత్రే నెమ్మదిగా దొర్లుకుంటూ పక్కనే కొద్ది దూరంలో ఉన్న పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది. అలా కొన్ని రోజులు గడిచాయి. చెరువులో నీళ్లు ఇంకిపోసాగాయి. అది తెలిసిన జాలరి వల తీసుకుని చెరువు వద్దకు వచ్చాడు. జాలరిని చూసిన రెండో చేప కాస్తంత తెలివిగా ఆలోచించి చచ్చిన దానిలా పడి ఉంది.
అరే, ఈ చేప ఏదో చచ్చినట్టుంది. చిచి, చచ్చిన చేప నాకెందుకు
అనుకుంటూ జాలరి దాన్నెత్తి దూరంగా విసిరి పాడేశాడు. జాలరి విసిరిన విసురుతో అది పక్కనే ఉన్న చిన్న నీటి కొలనులో పడి ప్రాణాలు దక్కించుకుంది. ఇక చెప్పిన మాట వినని మూడో చేప మాత్రం వలలో పడి గిలగిలా తన్నుకోసాగింది. ఆ చేపను చూసి అతడు
ఆహా, ఎంత పెద్ద చేపో, భలేగా వలలో పడింది. దీనిని ఇంటికి తీసుకెళ్ళి మంచి మసాలా దట్టించి వండుకుని తినేయాలి
అనుకుని ఆనందంగా దాన్ని పట్టుకెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, మొదటి చేపలా ముందు చూపుతో ఆలోచించడం నేర్చుకోవాలి. లేదా రెండో చేపలా అయినా ఏదైనా అపాయం వచ్చినప్పుడు ఉపాయం ఆలోచించగలిగి తప్పించుకునే తెలివితేటలు కలిగి ఉండాలి. లేకపోతే మన పరిస్థితి కూడా మూడో చేపలాగే అయిపోతుంది. ఒక ఊరిలో కోడి ఒకటి దాని పిల్లలతో కలిసి హాయిగా జీవించేది. అయితే అనుకోకుండా ఒకరోజు ఆ కోడి పక్క ఊరికి వెళ్లాల్సి వచ్చింది. తన పిల్లల్ని పిలిచి విషయం చెప్పి,
పిల్లలు, నేను తిరిగి వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పూర్తిగా నమ్మకండి. మీరంతా కలిసికట్టుగా మసులుకోండి
అని చెప్పి బయలుదేరింది. కోడి వెళ్ళడాన్ని ఓ నక్క చూసింది.
కోడి ఏదో పని మీద బయటకు పోతోంది. ఎలాగైనా రాత్రికి వచ్చి పిల్లల్ని హాయిగా ఆరగించేయాలి
అని అనుకుంది. అది నక్కుతూ నక్కుతూ కోడి పిల్లల దగ్గరకు వచ్చి
కోడి కోనలో
ఈ రాత్రికి మీరు ఎక్కడ పడుకుంటారు
అని అడిగింది.
మేమంతా మా అమ్మ చెప్పినట్టు ముందున్న చిన్న గదిలోనే పడుకుంటాం
అన్నాయవి ముక్తకంఠంతో.
ఆహా, మీరంతా ఎంత మంచి పిల్లలు, అమ్మంటే మీకు ఎంత ఇష్టం. సరేలే, ఈ రాత్రికి మీరు మీ అమ్మ చెప్పినట్టు ఆ చిన్న గదిలోనే పడుకోండే. టాటా
అని చెప్పి నక్క ఆనందంగా వెళ్ళిపోయింది. అది వెళ్ళగానే కోడిపిల్లలు తమలో తాము మాట్లాడుకుంటూ
అమ్మ ఎవరినీ పూర్తిగా నమ్మవద్దంది కదా, ఈ జిత్తులు మారి నక్కను నమ్మడానికి వీల్లేదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి
అనుకున్నాయవి. ఆ రాత్రి అవి ఆ గదిలో ముళ్ళు పడేసి బయటకు వచ్చేసి వెనుక పడుకున్నాయి. రాత్రి సద్దుమనిగాక నక్క నెమ్మదిగా వచ్చి ఆ గదిలోకి దూరింది. దాని ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకున్నాయి. అది అరవలేక నోరు మూసుకుని బాధగా మూలుగుతూ అడవిలోకి పారిపోయింది. అది చూసిన కోడి పిల్లలు బాగా నవ్వుకున్నాయి. మరునాడు నక్క మళ్ళీ వచ్చి
కోడి పిల్లలు, రాత్రి ఎక్కడ పడుకున్నారో ఏంటో, మీకు బాగానే నిద్ర పట్టుంటదిలే. మరి ఇవాళ రాత్రి ఎక్కడ పడుకుంటారు
అని అడిగింది.
మేము అమ్మ చేసిన పొయ్యిలో పడుకుంటాం
అన్నాయా కోడి పిల్లలు.
ఆహా, పిల్లలంటే మీలా ఉండాలి. అమ్మ మాట అస్సలు మీరకూడదు, లేకుంటే అమ్మకు కోపం వస్తుంది. ఈ రాత్రికి మాత్రం మీ అమ్మ చేసిన పొయ్యిలోనే పడుకోండే. నే వస్తా, బాయ్ బాయ్
అని సంబరంగా వెళ్ళిపోయిందా నక్క. నక్క సంగతి తెలిసిన కోడిపిల్లలు పొయ్యిలో బొగ్గులు పడేసి ఇంటి వెనుక హాయిగా పడుకున్నాయి. రాత్రి నక్క వచ్చి పొయ్యిలో మూతి పెట్టేసరికి నిప్పులు తగిలి మూతి మాడిపోయింది. పాపం అది అరవలేక మూలుగుతూ పరుగో పరుగు. అది గమనించిన కోడిపిల్లలు పడి పడి నవ్వుకున్నాయి. పట్టు వదలని నక్క మరునాడు ఉదయం వచ్చి
ఓయ్ పిల్లకోళ్ళు, ఇవాళ ఎక్కడ పడుకుంటారా
అని ముద్దు చేస్తూ అడిగింది.
నక్కమామ, ఇలా రోజు ఎందుకు అడుగుతున్నావు?
అని సందేహంగా అడిగాయా కోడిపిల్లలు.
ఏం చెప్పమంటారా, మీ అమ్మ ఊరు వెళ్ళిన దగ్గర నుంచి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే పని నా పైనే పడింది. అది కూడా తిండి తిప్పలు నిద్రాహారాలు లేకుండా. ఎవరికి తప్పినా ఈ మామకు తప్పుతుందా
అంటూ నంగనాచిలా నటించింది.
సర్లే మామా, మా మంచి కోరి నీవు అడగడము తప్పడం లేదు, నీ మంచి కోరి మేము చెప్పడము తప్పడం లేదు. ఈ రాత్రికి అదిగో ఆ గడ్డి వాములో పడుకుంటాము
అన్నాయి కోడిపిల్లలు.
వేరే గుడ్డు పిల్లలు, ఈ రాత్రికి సేఫ్గా ఆ గడ్డి వాములోనే పడుకోండి, వెచ్చగా హాయిగా ఉంటుంది. మరి నేను వస్తాను, సీ you.
అంటూ ఆనందంగా గొంతులు వేసుకుంటూ వెళ్ళిపోయింది. నక్క వెళ్ళగానే కోడి పిల్లలు,
చూసారా, దాని మూతి మీద ముళ్ళు గుచ్చుకున్న మచ్చలు, కాలిన గాయాలు ఉన్నాయి. అంటే అది మనల్ని తినడానికే వస్తుంది. ఇవాళ ఎలాగైనా దాని పీడ వదిలించుకుందాం
అనుకుని కలిసికట్టుగా ఆలోచించి ఒక ఉపాయం పన్నాయి. రాత్రవన్నీ అటక మీదకెక్కి నక్క కోసం ఎదురు చూడసాగాయి.
అల్లరి కోనలో, ఈ రోజు మీరు నా నుంచి తప్పించుకోలేరు. మీ పని ఫినిష్.
అని నక్క వేగంగా వచ్చి గడ్డివాములో దూరింది. వెంటనే కోడి పిల్లలు గడ్డివాముకు నిప్పంటించాయి. ఆ మంటలో నక్క మాడి మసైపోయింది. తల్లి కోడి రాగానే పిల్లలు జరిగిందంతా చెప్పాయి. అది విని తల్లి కోడి మొదట భయపడినా తరువాత పిల్లల తెలివితేటలకు ఎంతో ముచ్చటపడింది. ఆనందంగా వాటిని దగ్గరకు తీసుకుని
ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళను పిల్లలు, జాగ్రత్తగా చూసుకుంటాను.
అని చెప్పింది. కోడి పిల్లలన్నీ సంబరంగా గంతులు వేశాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.